హలో గాయ్స్, నమస్తే గాయ్స్. ఈరోజు వచ్చేసి ఎలాంటి fishing Food లేకుండా, అంటే ఎర్రలు కానీ పిండి కానీ ఏం పెట్టకుండా ఓన్లీ త్రీ హుక్ నీళ్ళల్లో వేసి రిటర్న్ లాగి మాత్రమే చేపలు పట్టాము. చేపలు నీటికి ఎదురు వెళ్తూ అన్నీ ఎగిరి రాళ్ళపై పడి చనిపోయాయి ఫ్రెండ్స్. పక్క పంట చూస్తే ఫుల్గా పడిపోయాయి. నీళ్ళల్లో అయితే ఫుల్ చేపలు ఉన్నాయి. అందుకే జస్ట్ త్రీ హుక్ లోపల పడేసి గట్టి లాగినప్పుడు వాటి గుచ్చుకొని బయట పడుతున్నాయి అంతే.
ఎట్లా తిరుగుతావు? ఇలా చూసుకుంటూ కాదు, కంచి రావాలి అని అంటే ఆయన వాడేసినవి కావాలి. మస్తు ఇడాగో లెక్క లేకుండా.
వేస్తే వేసిన రెండు నిమిషాలు కొట్టి పడింది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది అది. దగ్గర దగ్గర వన్ కేజీ నియర్ ఉంటుంది అది అసలు. అది సూపర్ అనిపించింది అసలు. ఇంత పెద్ద మేము వానపాములు వేసి వాటిని ఎంత పట్టినా కానీ చిన్న చిన్నవి పడితే ఫ్రెండ్స్ అసలు ఎంతో ట్రై చేస్తాం బయట వెయిట్ చేసి దూరం దూరం వెళ్ళి మరీ వాటిని. అలాంటిది ఇక్కడ మాత్రం అసలు చాలా సింపుల్గా పడిపోయినాయి. నిజంగా లాగుతుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి చేపలు అయితే, ఫుల్గా ఉన్నాయి. ఇందులో మొత్తం అన్నీ ఎదురొస్తున్నాయి. ఎదురొచ్చి అన్ని నీళ్ళు ఎక్కడ ఎగరాలో తెలియక చూడండి ఫ్రెండ్స్, వెనక సైడ్ అన్నీ ఎలా కింద పడి చనిపోయాం. అన్నీ ఎగురుతూ మా అన్నీ వెనకాల సైడ్ పడుకుంటూ అన్నీ గడ్డ మీద పడి చనిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అసలు ముచ్చట చెప్పడం మర్చిన, ఈ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్ పన్యాల విలేజ్ దగ్గర ఉన్న మంజీరా రివర్ పై ఉన్న చెక్ డ్యామ్ ఇది. ఈ చెక్ డ్యామ్ కింద అయితే ఫుల్ వాటర్ ఫ్లోట్కి మొత్తం చేపలు అన్నీ ఎదురొస్తున్నాయి ఫ్రెండ్స్, ఫుల్గా వస్తున్నాయి. టూ డేస్ నుంచి చేపలు ఇలా ఎదురొస్తున్నాయంట ఫ్రెండ్స్. ఇంకెన్ని రోజులు వస్తాయో తెలియదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ లొకేషన్కి వచ్చి పట్టుకోవచ్చు. లొకేషన్ కామెంట్లో పిన్ చేస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ప్రీవియస్ వీడియోలు కూడా చేశాను ఫ్రెండ్స్, ఆ వీడియోలలో గిట్ట ఈ లొకేషన్ పిన్ చేసిన. బట్ నేను మాత్రం ఎప్పుడు గిట్ట అనుకోలేదు ఫ్రెండ్స్ ఇలాంటి fishing చేస్తా అని. అసలు ఇలా సింపుల్గా చేపలు పట్టే లొకేషన్ దొరుకుతుంది అండ్ ఇంత చేపలు గుంపులుగా ఉండే లొకేషన్ దొరుకుతా అని నేను ఎప్పుడు అనుకోలేదు. చాలా హ్యాపీ, అసలు ఫుల్ ఎంజాయ్ అనిపించింది నాకైతే పట్టినంతసేపు. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ పడేయడం గుంజడం అంతే, పడేయడం గుంజడం సేమ్ మనం ఫ్రాగ్లో వేసినట్టే. బట్ ఇంట్లో మాత్రం త్రీ హుక్ లోపలికేసి గుంజాలి అంతే. మంచిగా పడుతున్నాయి చేపలు అయితే. ఇవేంటి, నేను మాత్రం గాలం వేసి ఎప్పుడు ఫుడ్ పెట్టి వేసినప్పుడు అయితే చిన్న చిన్నవి పడేవి. ఇవి మాత్రం చాలా పెద్ద పెద్దవి, చాలా ఈజీగా పడుతున్నాయి.
చూడు ఫ్రెండ్స్, రెండోది పడింది చూడండి ఎంత పెద్ద ఉంది. ఇది మాత్రం సైడ్లో గుచ్చుకుంది, ఫస్ట్ పడ్డది మాత్రం మూతికాడ గుచ్చుకుంది. కానీ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, చేపలు కదలకుండా ఉండే నీటిలో కంటే కదిలే నీటిలో ఎక్కువ గుంపులు గుంపులుగా తిరుగుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ ముచ్చట.
పండయ్యా ఏం చేద్దాం మనం?
ఆ.
ఎక్కిందా?
లోపల ఎక్కడో రాయికి దట్టినట్టుంది ఫ్రెండ్స్, గుంజగానే అయితే తెగిపోయింది గాలం. నా దగ్గర అయితే ఎక్స్ట్రా స్పేర్ అయితే తెచ్చుకోలేదు, అందుకే ఇక fishing ఆపేస్తున్నా. నాకైతే ఇంకా చాలాసేపు పట్టాలని ఉంది ఫ్రెండ్స్, కానీ కుదరలేదు. అసలు స్పేర్ తెచ్చుకోవాల్సింది, ఎక్స్ట్రా తెచ్చుకుంటే బాగుండేది.
మూడు భారీ సైజులో ఉంది. మూడు. ఈ అమ్మ ఏం సైజులు రా. ఫస్ట్ అయితే మరీ భారీగా ఉంటుంది కదా. అయితే అసలు అల్టిమేట్ తెలుసా, నోరుకే దిగింది ఫ్రెండ్స్. మొత్తం మూడు పడ్డాయి చూడండి, మంచి సైజు ఉన్నాయి. ఓకే హ్యాపీ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please subscribe, like the video. Channel అందరు లైక్ చేయండి. ఈ రోజు మాత్రం without food, without bait, direct three hook తోటి షార్ట్ కొట్టి పట్టేసిన. చూడండి పెద్ద పెద్దగా పడ్డాయి, ఒక్కోటి కేజీ హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. Thank you so much.